ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా ప్రజా వ్యతిరేకమైంది. వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు, రైతులు, అసంఘటిత కార్మికులు, మధ్యతరగతికి వ్యతిరేకమైన బడ్జెట్ ఇది. కార్పొరేట్లను సంతృప్తిపరచటం, విదేశీ పెట్టుబడిదారుల్ని సంతృప్తిపరచటం తప్ప ఇది దేశంలో ఉన్న ప్రజల యొక్క కష్టాలని, బాధల్ని తీర్చే బడ్జెట్ కాదు. నిన్న నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ఆర్థిక సర్వే పెడుతూ ఆహార పదార్థాలు, వస్తువుల యొక్క ధరలు మూడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగినాయి నుండి ఏడు పాయింట్ ఐదు శాతానికి పెరిగినాయి మూడు సంవత్సరాలు అని చెప్పారు. మరి దానికి పరిష్కారం ఈ బడ్జెట్ చూపించాలి కదా. ఆహార భద్రతకి ఎక్కువ నిధులు ఇవ్వాలి కదా. బ్లాక్ మార్కెట్ని కంట్రోల్ చేయాలి కదా. దుర్మార్గం ఏమిటనంటే ఆహార భద్రతకి పోయినసారి రెండు లక్షల పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈసారి రెండు లక్షల కోట్లకు తగ్గించారు. అంటే దాదాపు ఫైవ్ పర్సెంట్ తగ్గించేశారు ఆహార భద్రతకి. గతంలో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు కేటాయించాం మనం మూడు సంవత్సరాల క్రితం ఇదే ప్రభుత్వం. అంటే ఇవాళ ఆహార భద్రతని పూర్తిగా ప్రభుత్వం విస్మరించింది. ప్రజల్ని ఆకలితో సావండి అని చెప్పారు. ఇప్పటికే నేషనల్ క్రైమ్ బ్యూరో లెక్కల ప్రకారం రైతుల కంటే వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదల యొక్క ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, నిన్న మీరేం చెప్పారు? సీతారామన్ గారిని అడుగుతా ఉన్నాను, ఆహార భద్రత అంటే ఆహారం, పోషకాహారం కావాలి అంటే బియ్యం, గోధుమలతో పాటు మిగిలిన నిత్యావసర వ్యవస్థ సరఫరా చేయాలి. దాన్ని పక్కన పడేశారు. అలాగే ఉపాధి హామీ, ఉపాధి గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ అత్యంత ముఖ్యమైనది. వ్యవసాయంలో ఉపాధి తగ్గుతుంది కాబట్టి మీరు పోయిన సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లే ఇచ్చారు, ఈ సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లే ఇచ్చారు. మీ ప్రభుత్వమే మూడు సంవత్సరాల క్రితం తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టింది ఉపాధి హామీకి బీజేపీ ప్రభుత్వం. బడ్జెట్ నలభై నాలుగు లక్షల నుంచి ఎనభై నలభై ఎనిమిది లక్షలు పెరిగిందంటే పది శాతం బడ్జెట్ పెరిగింది. ఉపాధి హామీకి పోయిన సంవత్సరం అంతా ఇవ్వాలి అని అంటే అర్థం ఏమిటనంటే బడ్జెట్ సైజు ప్రకారం అన్నా పెరగాలంటే తొంభై ఐదు వేల కోట్లు కావాలి. అందరూ అడుగుతుంది ఏమిటి? కనీసం రెండు లక్షల కోట్లన్న ఉపాధి హామీ కేటాయిస్తే తప్ప గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి పని చూపించలేము. మీరు అడ్డంగా కొట్టి పడేశారు. యూపీఏ నాలుగు శాతం ఇచ్చింది. ఇప్పుడు మీ బడ్జెట్కి వచ్చేటప్పటికల్లా మీ సైజ్ అంతా ఒకటి పాయింట్ ఏడు శాతానికి తగ్గిపోయింది సెంట్రల్ బడ్జెట్లో ఉపాధి హామీకి. ఇది రెండోది అత్యంత కీలకమైంది, ముఖ్యమైనది, బీజేపీ నిర్లక్ష్యం చేసింది. ఇక మూడోది ఏమిటి? మీరు చెప్తున్నటువంటి దా మీరు చెప్పిన దాంట్లో పెన్షన్లకు మీరు పెన్షన్ల గురించి చెప్తున్నారు. పోయిన సంవత్సరం ఎంత ఇచ్చారు పెన్షన్లకి? తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు కోట్లు ఇచ్చారు. ఈ సంవత్సరం ఎంత ఇచ్చారు? తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు. అంటే పోయిన సంవత్సరం దాంతో యథాతథంగా. అంటే ఒక్క సంవత్సరంలో ముసలి వాళ్ళు పోయిన సంవత్సరం యాభై తొమ్మిది ఉంటే ఇప్పుడు అరవై సంవత్సరాలు అవుతారుగా. పోయిన సంవత్సరం వికలాంగులు ఉంటే వాళ్ళు పెరుగుతున్నారుగా. పోయిన సంవత్సరం వితంతువులు ఉంటే ఇప్పుడు పెరుగుతున్నారుగా. అంటే పెరిగే వాళ్ళకి మేము ఇవ్వమంటే అర్థం ఏమిటనంటే మేము కొత్తగా ఏమో చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్యలోని ఇస్తామని సంఖ్య ధరలు పెరుగుతున్నాయని అన్నప్పుడు మీరు ఇచ్చే ఓల్డేజ్ పెన్షన్ ఎంత? కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు నాలుగు వేల కోట్లు, మూడు నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు ఇస్తా ఉంటే నెలకి మీరు పెంచొద్దా? కాబట్టి వృద్ధుల పట్ల, వికలాంగుల పట్ల, అలాగనే వితంతువుల పట్ల ఈ ప్రభుత్వం కనీస కనికరం కూడా లేకుండా ఈ బడ్జెట్ కేటాయింపులు ఉన్నాయి. అంతేకాదు, సీతారామన్ గారు చెప్పారు మూడు కోట్ల మందికి ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఎంత మీరు ఇచ్చిన బడ్జెట్? పోయినసారి యాభై నాలుగు వేల కోట్లు ఇచ్చి ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ సంవత్సరం అదే యాభై నాలుగు వేల కోట్లు అంటే ఏంటి? మొత్తం కేంద్ర బడ్జెట్ కనుక ఈ బడ్జెట్ పేపర్లను తిరిగేస్తే నలభై శాతం కేటాయించిన దాంట్లో ఖర్చు పెడుతుంది ఒక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇళ్ల కోసం. అంటే పేదోడి ఇళ్ళకే మీరు ఖర్చు పెట్టరు, కేటాయింపులు చేయరు. అంతేకాదు, మీరు ఆహార భద్రత గురించి చెప్తున్నారు. ఈ మన అంగన్వాడీ పోషణ ఉంది కదా, పోయిన సంవత్సరం మీరు ఎంత ఇచ్చారు? ఇరవై ఒక్క వెయ్యి కో ఇరవై ఒక్క వెయ్యి కోట్లు ఐదు వందల ఇరవై ఏడు. ఈ సంవత్సరం ఎంత ఇచ్చారు? ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, అంటే మూడు వందల కోట్లు తగ్గించారు. ఎలా మరి పిల్లలకు పోషకాహారం ఇస్తారు? రక్తహీనతతో పుడుతున్నారు, అలాగే వికలాంగులుగా పుడుతున్నారు, ఆహారం సరిగా ఉండలేదు, గర్భిణీ స్త్రీల పరిస్థితి బాగలేదు. మీ వికాస్ భారతదేశం వెలిగిపోతాం. ఏంటి వెలిగిపోయేది? కార్పొరేట్ అంబానీ వెలిగిపోతాడు, అదాని వెలిగిపోతాడు, ఇతరులు వెలిగిపోతారు. మీరు ఫెర్టిలైజర్స్ కూడా పోయిన సంవత్సరం కంటే పోయిన సంవత్సరం ఫెర్టిలైజర్స్కి ఒకటి ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు అయితే ఇప్పుడు ఒక కోటి అరవై నాలుగు లక్షలు తగ్గించారు. విద్యకి బడ్జెట్ సైజులో పెంచలేదు, వైద్యానికి బడ్జెట్ సైజులో పెంచలేదు. దళితులకి, దళిత పిల్లలకి, అలాగనే గిరిజన పిల్లలకి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల్లో కూడా మీ పెరుగుదల లేదు. కాబట్టి ఈ బడ్జెట్ అనేటటువంటిది సాధారణ ప్రజానీకాన్ని సమాధి చేసే బడ్జెట్, సాధారణ ప్రజానీకాన్ని గాలి కుదిరిన బడ్జెట్, సాధారణ ప్రజానీకాన్ని మరణ శయ్య మీద కూర్చోబెట్టి కార్పొరేట్లు మరింత ప్రపంచ కార్పొరేట్లుగా మారటానికి, ప్రపంచ కార్పొరేట్ల అనుసంధానం కావటానికి ఉపయోగపడే బడ్జెట్ తప్ప ఇది ప్రజలకు ఉపయోగపడే బడ్జెట్ కాదు. అందుకే ఖచ్చితంగా ఉపాధి హామీకి రెండు లక్షల కోట్లు కేటాయించాలి, ఫుడ్ సెక్యూరిటీకి కనీసం మూడు కోట్లు ఇవ్వాలి, పెన్షన్లకి లక్ష కోట్లు ఇవ్వాలి, ఆ అంగన్వాడీ కేంద్రాలకి నలభై వేల కోట్లు ఇవ్వాలి, పక్కా గృహాలకి కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, విద్యా వైద్యానికి పెంచాలి, సామాజిక న్యాయం నిలబడాలని అంటే ఈ కేటాయింపుల్లో ఖచ్చితమైనటువంటి మార్పులు తీసుకొని రావాలి. ఆర్ఎస్ఎస్ దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనటం అనేది ఇది అత్యంత రాజ్యాంగ వ్యతిరేకమైంది, సెక్యులర్ వ్యతిరేకమైంది. ఒకవైపున బడ్జెట్ పేరుతో కార్పొరేట్లకి, విదేశీ పెట్టుబడిదారులకి, రెండో వైపున ఆర్ఎస్ఎస్ దాంట్లో ఉద్యోగస్తులు పాల్గొనటం అని అంటే అది కుల పెత్తనాన్ని, మత ఆధిపత్యాన్ని, ఉన్మాదాన్ని, మనుధర్మాన్ని పెంచేదే. కాబట్టి ఈ బడ్జెట్కి వ్యతిరేకంగా, అలాగనే ఆర్ఎస్ఎస్ హిందుత్వానికి వ్యతిరేకంగా రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖున దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయండి, ప్రభుత్వాన్ని ప్రతిఘటించండి, ఎక్కడికక్కడ అడ్డుకోవాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునిస్తూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరగాలని మేము కోరుతా ఉన్నాం.